ఏ ధర్మశాస్త్ర గ్రంథమైనా, ఏ గురువులు బోధించినా నైతిక విలువల గురించి ఒకటే చెప్తారు. ఎందుకంటే దేవుడు ప్రతి వారి మనసులో తన ధర్మ విధులను ఉంచి వారి హృదయముల మీద వాటిని రాసి ఉంచానని హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదో వచనంలో చెప్తారు. పాపపు పనులు చేయకూడదని అందరికీ తెలుసు. కానీ తెలిసినప్పటికీ తప్పు చేయకుండా మానవ స్వభావం ఉండలేదు. ఎందుకంటే శరీర స్వభావం ఎప్పుడూ స్వప్రయోజనాన్ని, ఘనతను, మెప్పును, డంబాన్ని కోరుకుంటూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం క్రీస్తు యేసునందు విశ్వాసముంచి రక్షించబడతామో అప్పుడు దేవుడు తన ఆత్మను మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి అప్పుడు ఆత్మస్వభావం కలవారమై ఉంటాము. దేవుడు తాను దయచేసిన ఆత్మ ద్వారా పాపనిరోధక శక్తిని అనుగ్రహించి ఆలోచనలో, మాటల్లో, క్రియల్లో దైవచిత్తానుసారంగా బ్రతకగలుగుటకు సహాయపడతాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో ఇలా రాయబడింది, మీరు శరీరానుసారముగా ప్రవర్తించినడలా చావవలసిన వారై ఉందురు, కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపినడలా జీవించెదరు అని. దేవుని ఆత్మ సహాయం లేకుండా దైవ చిత్తానుసారంగా బ్రతకడం అసాధ్యం.